ప్రియమిత్రులారా, తెలుగు పదాల పూదోటై, ఆ పదాల వివిధార్థాల సౌందర్యాన్ని తెలిపే బాటై, ముత్యాల వంటి పదాల ఆటై, పదాల కోటల శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో అనే అపురూప గ్రంథం నుంచి ఈనాడు మీకు నే తెలియజెప్పే పదాలు జయ, జలము. వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. జయ హే జయ హే జయ హే జయ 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 హే అంటూ కవులు దేశమాతతో పాటు ఎందరినో కీర్తించారు. జయాపజయాలు దైవాధీనాలు అని అనుకుంటూ అంటాడు మనిషి. అయినా జయానికి పొంగుతూ అపజయానికి కుంగుతూ ఉంటాడు. జయ అనేది ఎంత చిన్న పదమో అంత హాయిగా తీయగా వినిపించే పదం. పెరటికి అందాన్ని, ఇంటికి శుభాన్ని, ఆరోగ్యాన్ని, ఆహారాన్ని అందిస్తూ అమృతపాణి, చక్కెరకేళి, పచ్చరటి, బొంతరటి, కపురపు అరటి, ఏడాకు అరటి అంటూ ఎన్నో రకాలుగా ఉండేది అరటి. చల్లదనాన్నిస్తూ మన కనులకు ఆహ్లాదాన్నిచ్చేది అరటి. స్త్రీల వర్ణనల్లోనూ పాకాల్లో కదలీపాకంగానూ తన పేరును నిలుపుకున్నటువంటి అరటి ఆదివారము నాడు అరటి మొలిచింది అంటూ బాలగేయాలలోనూ నిలిచినటువంటి అరటి జయ అనే పదానికి గల అర్థము. అష్టమి నాడే శ్రీకృష్ణుని జననం జరిగింది. అందుకే మనం కృష్ణాష్టమి పండుగను వేడుకగా జరుపుకుంటాము. అయినా అష్టమి కష్టాల నాడు అని అంటారు. ఎందుకో మరి? ప్రతి పక్షములోనూ వచ్చే ఈ అష్టమి అనేది జయ అనే పదానికి గల మరొక అర్థము. జయీభవ దిగ్విజయీభవ అని జయమగుగాక, అభీష్ట సిద్ధిరస్తు, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు అని పెద్దలు పిల్లలకిచ్చే దీవెనలు పిల్లలకెంతో ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తాయి. ఇప్పుడైతే ఆల్ the best అంటూ మనది కాని భాషలో చెప్తున్నాము. అమ్మ, నాన్న, గురువుల పాదాలంటి పిల్లలు నమస్కరించడం, పెద్దలు తమ చేతులను పిల్లల తల మీదుంచి దీవించడం మన భారతీయ సంప్రదాయం. అనుకరణతో, ఆధునికత పేరుతో అన్నీ మరిచిపోతున్న నేటి తరానికి తెలియని అర్థంగాని గొప్పతనాన్ని కలిగిన దీవెన అనేది జయ అనే పదానికి గల అర్థమే. కాగా తెలుగు సంవత్సరాలు 60 ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరుంది. ఆ 60 సంవత్సరాలకున్న పేర్లలో ఒకటైన జయనామ సంవత్సరం మరొక అర్థము. అలాగే రెండు పక్షాలలోని మూడవ రోజును తదియ అని అంటారు.
చైత్రం మొదలు 12 నెలల్లో వచ్చే తదియల్లో చైత్రశుక్ల తదియనాడు శివడోలోత్సవం చేస్తారు. వైశాఖ శుక్ల తదియను అక్షయ తదియ అని పిలువబడే పుణ్యదినం. కార్తీక తదియ సోదరి తృతీయ అని అంటాం. మార్గశిర తదియను యోగ తదియగా చెప్పుకుంటాం. ఇన్ని విధాలుగా ఎంతో గొప్పగా జరుపుకునే రోజు తదియ అనే రోజు. ఇక తదియతో అంటే మూడవ రోజుతో వచ్చే త్రయోదశిని గురించి చెప్పుకోవాలంటే చైత్రశుద్ధ త్రయోదశి అనంగ లేదా మన్మథ త్రయోదశిగా, జ్యేష్ఠశుద్ధ త్రయోదశి విద్యారణ్యారాధనగా, భాద్రపద బహుళ త్రయోదశి కలియుగాదిగా, ఆశ్వీజ కృష్ణ త్రయోదశి ధన త్రయోదశిగా, మార్గశిర కృష్ణ త్రయోదశి యమదర్శన త్రయోదశిగా, మాఘకృష్ణ త్రయోదశి ద్వాపర యుగాదిగా పిలువబడుతూ పుణ్యదినాలైనాయి. పైన పేర్కొన్న తదియ, త్రయోదశి రెండు జయ అనే పదానికి ఉన్న అర్థాలే. ఇంద్రకీలాద్రి పర్వతంపై కొలువై శక్తిగా మహిషాసుర మర్దినిగా అందరి పూజలందే దుర్గ జయ అనే పదానికి గల మరో అర్థం. ఇంకా శివునిలో అర్ధభాగమై శక్తి స్వరూపిణిగా పూజలందే పార్వతి మరో అర్థం. ముత్యపు కాంతి, వెన్నెల కాంతి తెలుపు, పాలరంగు తెల్లనిది, వెన్నరంగు తెల్లనిది. కాంతి ప్రవాహము అనగా నక్షత్రాల కాంతి ప్రవాహము పాలపుంత. తెలుపు, తెల్లనిది, ప్రవాహము అనే అర్థాలనిచ్చే వెల్లి అనే పదము కూడా జయ అనే పదానికి గల అర్థమే. ఒకానొక రోజులలో రాజుల కాలంలో రాణివాసపు స్త్రీలైన రాణి, యువరాణి మున్నగు వారికుండే స్నేహితురాళ్లను చెలికత్తెలు అనే మాటతో ఎక్కువగా పిలిచేవారు. మారిన కాలంతో చెలికత్త అనే పదము వాడుకలోంచి తగ్గినట్లే. అలాగే చెలికత్తె అనే అర్థంలో వాడిన సఖి అనే పదము ఈనాడు వినబడదు. స్నేహితురాలు, సఖి, చెలి అనే పదాలకు మారుగా వాడబడే చెలికత్తె అనేది కూడా జయ అనే పదానికి గల అర్థమే. వేసవి కాలంలోనూ పొడి వాతావరణంలోనూ వర్షాలకు వడగళ్ళు పడతాయి. ఆరోగ్యానికి కరక్కాయను వాడతారు. ఈ వడగళ్ళు, కరక్కాయ అనే అర్థాన్నిచ్చే కరక అనే పదం కూడా జయ అనే పదానికి గల అర్థమే. అలాగే ఒక దినమునకు వాడబడే కూరాకు కూడా జయ అనే పదానికి గల అర్థమే. ఇక జలము గురించి తెలుసుకుందాం. జలముతో పనిలేని వారుంటారా? జలము లేక ఒకరోజైనా గడపగలిగిన వారుంటారా? ఎన్ని అవసరాలకు ఆధారమైన జలము లేకుండా నిలవగలరా ఎవరైనా?
జ్వాలాలీల మహోగ్రతాపమగు గ్రీష్మంబందు న్యూనంబవై లీలావిష్కృత మేఘమై హృదయవల్లీలాస్యముంజేసి భూమీలావణ్యము చూచి వానచినుకై మేల్గోకువై సింధువై నీలో నీవు సమైక్యమయ్యదవు మున్నీరా తపశ్శాలిని అనబడ్డ జలము అంటే రేయిలో వికసించే కలువలలో చెంగలువ, రక్తకంజలము, రక్తకోకనదము, రక్తోత్పలము, సౌగంధికము వంటి పేర్లతో పిలువబడే ఎర్ర కలువ ఒక రకమైన కలువ. ఇంకా నల్ల కలువ, తెల్ల కలువ అనే కలువలు చూపరులను బాగా ఆకర్షిస్తాయి. అలాగే సూర్యుడున్నప్పుడు వికసించే తామరలు కూడా ఎర్ర తామర, తెల్ల తామర, మెట్ట తామర అంటూ రకరకాలుగా ఉంటాయి. కెందమ్మి, కెందామర, రక్తకమలము, చందామర అంటూ ఎర్ర తామర పిలువబడుతుంది. చేతులు, కళ్ళు, ముఖము, పాదాలను కలువలతోనూ తామరలతోనూ పోలుస్తారు కవులు. ఈ ఎర్ర తామర, ఎర్ర కలువ అనే రెండు జలము అనే పదానికి గల అర్థాలే. నీటికి కలువ, మాటకు చెలువ అందం అంటారు. నీటిలో దిగితే కాని లోతు తెలియదు. నీరు పల్లమెరుగు, నిజం దేవుడెరుగు. నీళ్లలో మునిగిన వానికి నిప్పు భయం లేదంటారు. నీళ్ల మాట వంచకుడి మాట ఒక్కటేనంటారు. నీళ్ల మూట వంచకుడి మాట ఒక్కటేనంటారు. పై సామెతలలోని నీళ్లు అనేది జలము అనే పదానికి గల అర్థమే. ఆకాశాన వేలాది నక్షత్రాలున్నా జాతకాది వివరాలను చెప్పడానికి, తెలుసుకోవడానికి 27 నక్షత్రాలను మాత్రమే స్వీకరించారు కాలజ్ఞులు. ఆ 27 నక్షత్రాలలో ఒకటైన పూర్వాషాఢ నక్షత్రము జలము అనే పదానికి గల అర్థమే. మనుషులు, జంతువులు మూత్ర విసర్జన అనేది చేస్తారు. శరీరము మలినాలను మూత్రం ద్వారా బయటకు పంపుతుంది. మనిషి తన మూత్రాన్ని, గోమూత్రాన్ని కూడా ఔషధంగా స్వీకరిస్తాడు. అలాంటి మూత్రము అనేది జలము అనే పదానికి గల అర్థమే.